వర్తమానం వార్తలకు స్వాగతం. వార్తలు చదువుతున్నది సాధనాల వెంకట స్వామినాయుడు. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు. వయనాడు కొండచరియలు విరిగిపడ్డ ఘటనలో గంట గంటకు పెరుగుతున్న మృతుల సంఖ్య. పాంగాంగ్ సరస్సుపై కొత్త వంతెన నిర్మించిన చైనా. మినిమం బ్యాలెన్స్ సాకుతో పేదల జేబులకు చిల్లు పెట్టిన ప్రభుత్వ బ్యాంకులు. సైబీరియాలో ఎమర్జెన్సీ ల్యాండ్ అయిన ఎయిర్ ఇండియా విమానం. కొత్త రేషన్ కార్డుల జారీపై సబ్ కమిటీని ఏర్పాటు చేసిన తెలంగాణ ప్రభుత్వం. రెండో దశ రుణమాఫీతో 6.4 లక్షల కుటుంబాలకు లబ్ధి. తెలంగాణలోనూ లవ్ జిహాద్ బిల్లును తీసుకురావాలని ప్రభుత్వాన్ని కోరిన బీజేపీ నేత. ఇరాన్‌లో హత్యకు గురైన 'హమాస్' చీఫ్ ఇస్మాయిల్ హనియా. దేవభూమి కేరళపై ప్రకృతి ప్రకోపించింది. కొండ చరియలు విరిగిపడడంతో వయనాడ్ జిల్లా వణికిపోయింది. భారీ వర్షాల ధాటికి కొండలు సైతం కరిగిపోయాయి. 2018 ఉదంతం మరిచిపోకముందే మరో విలయం కేరళను ముంచెత్తింది. వయనాడ్ జిల్లాలోని మెప్పడి, చూరల్మల గ్రామాలతో పాటు ముండక్కై పట్టణంపై మంగళవారం తెల్లవారుజామున 2 గంటల నుంచి 6 గంటల మధ్య 3 సార్లు కొండ చర్యలు విరిగిపడ్డాయి. దీంతో వందలాది ఇండ్లు నేలమట్టమయ్యాయి. ఇప్పటికే 163 మంది మరణించినట్లు అధికారులు గుర్తించారు. మరో 128 మంది తీవ్రంగా గాయపడి ఆసుపత్రుల్లో చికిత్స పొందుతున్నారు. ఇప్పటి వరకు 481 మంది రక్షించారు. అయితే వందలాది మంది ఆచూకీ తెలియడం లేదు. ప్రభావిత ప్రాంతాల్లో ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్, అగ్నిమాపక శాఖ సిబ్బందితో పాటు ఆర్మీ, నేవీ సిబ్బంది కూడా సహాయక చర్యలు ప్రారంభించారు. ముండక్కై, చూర్మల్మల, అత్తమల, నూల్పూజ, ప్రాంతాలు అత్యంత దారుణంగా దెబ్బతిన్నాయి. చెరియార్ నదిలో పలువురు కొట్టుకుపోయారు. భారీ వర్షాల కారణంగా కొండ చర్యలు విరిగిపడి శాశ్వత వంతెన కొట్టుకుపోవడంతో ఆర్మీ తాత్కాలిక వంతెనను ఉపయోగించి 1000 మందికి పైగా ప్రజలను రక్షించినట్లు వార్తా సంస్థ పీటీఐ పేర్కొంది. లడఖ్లోని పాంగాంగ్ సరస్సుపై చైనా కొత్త వంతెన నిర్మాణాన్ని పూర్తి చేసింది. 400 మీటర్ల పొడవైన ఈ వంతెనపై ప్రస్తుతం తేలికపాటి వాహనాల రాకపోకలు సాగుతున్నట్టు ఎన్డీటీవీ పరిశోధనలో వెల్లడైంది. ఈ వంతెన లడఖ్లోని వాస్తవ నియంత్రణ రేఖకు సమీపంలో ఉంది. ఎన్డీటీవీ చూపిన కొత్త ఉపగ్రహ చిత్రాల ప్రకారం పాంగాంగ్ సరస్సు ఉత్తరం వైపున 4 నిర్మాణాలు కనపడుతున్నాయి. లడఖ్లోని వాస్తవ నియంత్రణ రేఖకు సమీపంలో 1958 నుండి చైనా ఆధీనంలో ఉన్న భూభాగంలోనే ఈ వంతెన ఉంది. పాంగాంగ్ సరస్సు ఉత్తర దక్షిణ ప్రాంతాల మధ్య వేగంగా రాకపోకలు సాగించేలా ఈ వంతెన చైనా బలగాలకు వీలు కల్పిస్తుంది. భారత్కు అభిముఖంగా చైనా బలగాలను నేరుగా త్వరగా మోహరించేందుకు ఈ వంతెన దగ్గర దారిలా ఉపయోగిస్తుందని ఉపగ్రహ చిత్రాల నిపుణుడు, ఇంటెల్ ల్యాబ్ పరిశోధకుడు డామియన్ సైమన్ తెలిపారు. ఉత్తర తీరంలోని ఖుర్నాక్ ఫోర్ట్ 1958కు ముందు భారత్ చైనాల మధ్య సరిహద్దుగా పరిగణించేవారు. కానీ 1958 చైనా దాన్ని ఆక్రమించుకోవడంతో అప్పటి నుంచి అది డ్రాగన్ నియంత్రణలో ఉంది. పాంగాంగ్పై వంతెనతో పాటు ఖుర్నాక్ ఫోర్ట్లో 2 హెలీప్యాడ్లను నిర్మించినట్లు ఉపగ్రహ చిత్రాలను బట్టి తెలుస్తోంది. 12 ప్రభుత్వ రంగ బ్యాంకులు గత 5 ఆర్థిక సంవత్సరాల్లో తమ ఖాతాల్లో మినిమం బ్యాలెన్స్ నిర్వహించనందుకు ఖాతాదారుల నుంచి సుమారు 8,500 కోట్ల పెనాల్టీ వసూలు చేశాయి. దీనిపై లోక్సభలో ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ మండిపడ్డారు. కేంద్ర ప్రభుత్వం పేదల జేబుకు చిల్లు పెట్టిందని వ్యాఖ్యానించారు. అమృత్కాల్ మహోత్సవం అంటూ హంగామా చేస్తున్న ప్రధాని మోడీ హయాంలో ఈ దోపిడీ జరగడం దారుణమని రాహుల్ అన్నారు. లోక్సభలో ఎంపీలు వి సెల్వరాజ్, కె సుబ్బరాయన్, మాలారాయ్ లేవనెత్తిన ప్రశ్నలకు రాతపూర్వక సమాధానంలో ప్రభుత్వం ఈ విషయాన్ని వెల్లడించింది. బడ్జెట్పై చర్చ సందర్భంగా రాహుల్ మాట్లాడిన పద్మ వ్యూహం పదాన్ని మళ్లీ ప్రయోగిస్తూ, పెనాల్టీ సిస్టమ్ అనేది మోడీ చక్రవ్యూహం తలుపు. దీని ద్వారా సామాన్య భారతీయుడు వెన్ను విరిచే ప్రయత్నాలు జరుగుతున్నాయి. అయితే భారతదేశ ప్రజలు అభిమన్యులు కాదు, అర్జునుడని గుర్తుంచుకోండి. పద్మ వ్యూహాన్ని ఛేదించడం ద్వారా మీ దురాగతాలకు ఎలా సమాధానం చెప్పాలో వారికి తెలుసు అని రాహుల్ గాంధీ అభిప్రాయపడ్డారు.
ఫ్లైట్ కార్గో హోల్డ్లో సమస్య తలెత్తడంతో శాన్ ఫ్రాన్సిస్కోకు బయలుదేరిన ఎయిర్ ఇండియా విమానం శుక్రవారం రష్యాలోని సైబీరియాలో ముందు జాగ్రత్తగా ఎమర్జెన్సీ ల్యాండింగ్ చేసింది. 225 మంది ప్రయాణికులు, 19 మంది సిబ్బందితో కూడిన విమానం క్రాస్నోయార్స్క్ అంతర్జాతీయ విమానాశ్రయంలో సురక్షితంగా ల్యాండ్ అయిందని ఎయిర్ ఇండియా ప్రకటన తెలిపింది. ప్రయాణికులకు సహాయం చేయడానికి మాస్కోలోని భారత రాయబార కార్యాలయానికి చెందిన ముగ్గురు సీనియర్ అధికారులు క్రాస్నోయార్స్క్లో ఉన్నారు. విమానాశ్రయ భద్రతా అధికారులు, రష్యా విదేశాంగ మంత్రిత్వ శాఖ ప్రతినిధులతో ఈ బృందం ప్రయాణికులకు అన్ని విధాల సహాయాన్ని అందించడానికి సమన్వయం చేస్తోంది. ఎయిర్ ఇండియా ప్రత్యామ్నాయ విమానం వచ్చే వరకు ఈ బృందం క్రాస్నోయార్స్క్లోనే ఉంటుందని భారత రాయబార కార్యాలయం విడుదల చేసిన ప్రకటనలో వివరించింది. మరోవంక ముంబై నుండి క్రాస్నోయార్స్క్కు రిప్లేస్మెంట్ ఫ్లైట్ బయలుదేరింది. ఫెర్రీ ఫ్లైట్ ప్రయాణికులకు అవసరమైన వాటిని తీసుకువెళ్తున్నట్లు పేర్కొంది. ప్రయాణికులందరినీ రష్యా విమానాశ్రయం నుండి వీలైనంత త్వరగా బయటకు తీసుకురానుంది. విమాన ప్రయాణికుల కుటుంబీకులు, స్నేహితుల కోసం ప్రత్యేక హాట్ లైన్ కూడా ఏర్పాటు చేశారు. ముంబై నుంచి బయలుదేరిన రిలీఫ్ ఫ్లైట్కు రెగ్యులేటర్ అనుమతులు లభించాయి. తెలంగాణలో కొత్త రేషన్ కార్డులను జారీ చేసేందుకు వీలుగా ప్రభుత్వం సబ్ కమిటీని ఏర్పాటు చేయనున్నట్లు పౌర సరఫరాల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి తెలిపారు. వచ్చే కేబినెట్ సమావేశంలో అర్హులైన లబ్ధిదారులను గుర్తించేందుకు విధి విధానాలను ఖరారు చేయనున్నట్లు ఆయన స్పష్టం చేశారు. నిన్న శాసనసభలో గ్రాంట్ల డిమాండ్లపై చర్చ సందర్భంగా మంత్రి సమాధానమిస్తూ ఆగస్టు 1న జరగనున్న తదుపరి కేబినెట్ సమావేశంలో విధి విధానాలను ఖరారు చేస్తామని, ఈ అంశంపై సబ్ కమిటీని కూడా ఏర్పాటు చేస్తామని చెప్పారు. రేషన్ కార్డులకు అర్హులైన బీపీఎల్ కుటుంబాలను గుర్తించడం కోసం ఆదాయ పరిమితి, ఇతర కీలక అంశాలతో పాటు భూమిని కలిగి ఉండడం వంటి ప్రమాణాలను అర్హతగా పరిగణించనున్నారు. అర్హులైన వారికి కార్డులు, సన్న బియ్యం కూడా అందుతాయని మంత్రి భరోసా ఇచ్చారు. ప్రస్తుతం పీడీఎస్ కింద సరఫరా అవుతున్న స్టోర్ బియ్యం దుర్వినియోగం అవుతున్నాయి. వీటి ద్వారా ప్రయోజనం పొందడంలో ప్రజలు విఫలమవుతున్నారు. అందుకే అర్హులైన వారికి సన్న బియ్యం ఇస్తామని మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి వివరించారు. తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం రెండో విడత రుణమాఫీని ప్రారంభించింది. 1,00,000 నుంచి 1.5 లక్షల రూపాయల లోపు ఉన్న పంట రుణాలను మాఫీ చేస్తూ అందుకు సంబంధించిన డబ్బును ఆయా రైతుల ఖాతాల్లో జమ చేసింది. తద్వారా దాదాపు 6.4 లక్షల మంది రైతు కుటుంబాలకు లబ్ధి చేకూరింది. దీనికోసం ప్రభుత్వం 6,198 కోట్ల నిధులు వెచ్చించింది. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాట్లాడుతూ ఆగస్టు 15 స్వాతంత్ర దినోత్సవానికి ముందే 2 లక్షల రూపాయల వరకు రుణభారం నుండి రైతులకు విముక్తి కల్పించే దిశగా ప్రభుత్వం ముందుకు సాగుతుందని అభిప్రాయపడ్డారు. తమ ప్రభుత్వం మొదటి దశలో 1,00,000 రూపాయల వరకు రైతుల రుణాలను మాఫీ చేసిందని, నిన్న 1.5 లక్షల రూపాయల వరకు ఉన్న రుణాలను మాఫీ చేసిందని రేవంత్ రెడ్డి అన్నారు.
31,000 కోట్ల రుణమాఫీతో తెలంగాణ రికార్డు సృష్టించిందని రేవంత్ రెడ్డి చెప్పారు. స్వాతంత్ర్య అనంతరం ఇలా ఏ రాష్ట్రం అమలు చేయలేదని, కేవలం తెలంగాణలోని కాంగ్రెస్ ప్రభుత్వం మాత్రమే దీన్ని సాధ్యం చేసిందని సీఎం అన్నారు. కార్పొరేట్ రుణాలు నిరర్ధక ఆస్తులుగా మారుతున్న వేళ తమ ప్రభుత్వం రైతు రుణాలను పూర్తిగా సెటిల్మెంట్ చేస్తోందని సీఎం చెప్పారు. హరిత విప్లవం, నాగార్జున సాగర్ వంటి నీటిపారుదల ప్రాజెక్టులు, బ్యాంకుల జాతీయకరణ, ఆహార భద్రతా చట్టం, 72,000 రైతు రుణమాఫీ, ఎరువులు, విత్తనాలపై సబ్సిడీ వంటి విప్లవాత్మక కార్యక్రమాలను అమలు చేసింది కేంద్రంలోని కాంగ్రెస్ ప్రభుత్వాలని సీఎం రేవంత్ రెడ్డి గుర్తు చేశారు.
మొదటి విడతలో 6,098 కోట్లు, దాదాపుగా 11.5 లక్షల రైతు కుటుంబాలకు లాభం జరిగితే ఈరోజు దాదాపుగా 6,198 కోట్లు 6.5 లక్షల రైతు కుటుంబాలకు మేలు జరుగుతుంది రెండో విడతల అని చెప్పి నేను గర్వంగా ఈ వేదిక మీద నుంచి తెలంగాణ రైతాంగానికి విజ్ఞప్తి చేస్తున్నా.
తెలంగాణలోనూ లవ్ జిహాద్ బిల్లును తీసుకురావాలని బీజేపీ నేత ఎన్వి సుభాష్ డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా ఆయన ఏఎన్ఐతో మాట్లాడుతూ, పొరుగు రాష్ట్రాలతో పాటు మన దగ్గర లవ్ జిహాద్ బిల్లును రేవంత్ రెడ్డి ప్రభుత్వం అమలు చేయాలని అన్నారు. హైదరాబాద్లోకి అక్రమంగా రోహింగ్యాలు, బంగ్లాదేశీయులు చొరబడుతున్నారని ఆయన ఆరోపించారు. ఫిబ్రవరి 2021లో సీఎం యోగి ఆదిత్యనాథ్ చట్టవిరుద్ధమైన మత మార్పిడి నిషేధ బిల్లును ప్రవేశపెట్టడం వల్ల ఇప్పుడు ఉత్తరప్రదేశ్లో మంచి ఫలితాలు వస్తున్నాయి. ఈ బిల్లుకు సవరణను కూడా యూపీ అసెంబ్లీ నిన్ననే ఆమోదించింది. దీని ప్రకారం దోషులకు జీవిత ఖైదు విధిస్తారు. బలవంతపు మత మార్పిడిని ఆపడానికి ఇదొక సాహసోపేతమైన చర్య అని ఆయన అన్నారు. హైదరాబాద్లోకి అక్రమంగా రోహింగ్యాలు, బంగ్లాదేశ్ నుంచి వలసలు జరుగుతున్నాయి. ఈ వ్యక్తులు ఇక్కడికి వచ్చి హిందూ, గిరిజన, ఎస్సీ, ఎస్టీ మహిళలను వివాహం చేసుకుని ఆపై వారిని విడిచిపెట్టి స్వదేశాలకు వెళ్ళిపోతారు. దానివల్ల మన ఆడపడుచులు నష్టపోతున్నారు. ఈ ధోరణి ఇలాగే కొనసాగితే దేశంలో హిందూ అమ్మాయిల సంఖ్య తగ్గుతుందని అన్నారు. భవిష్యత్ తరాల కోసం హిందూ బాలికలను రక్షించడానికి ఈ బిల్లును అన్ని రాష్ట్రాల్లోనూ అమలు చేయాలని బీజేపీ నేత అన్నారు. పాలస్తీనా భూభాగంపై ఇజ్రాయెల్ దమనకాండ కొనసాగుతున్న వేళ ఓ కీలక పరిణామం సంభవించింది. 'హమాస్ చీఫ్ ఇస్మాయిల్ హనియా ఇరాన్లో హత్యకు గురయ్యారు. ఈ విషయాన్ని ఇరాన్ ప్రభుత్వ మీడియా సంస్థ ప్రెస్ టీవీ నేడు ప్రకటించింది. ఇస్లామిక్ రివల్యూషనరీ గార్డ్స్ కార్ప్స్ను ఉటంకిస్తూ ఈ కథనం ప్రసారం చేసింది. కాగా హానియా అమరులయ్యారని హమాస్ కూడా ధృవీకరించింది. ఖతార్లో నివసిస్తున్న ఇస్మాయిల్ హనియా ఇరాన్ నూతన అధ్యక్షుడు మసూద్ పెజెష్కియాన్ ప్రమాణ స్వీకార కార్యక్రమంలో పాల్గొనేందుకు టెహ్రాన్కు వెళ్లారు.
ప్రమాణ స్వీకారం పూర్తయ్యాక ఇంటికి చేరుకున్నారు. టెహ్రాన్లోని ఇంటి వద్ద జరిగిన దాడిలో హనియా, ఆయన బాడీగార్డ్ అమరులయ్యారని ఇస్లామిక్ రివల్యూషనరీ గార్డ్స్ ఒక ప్రకటనలో పేర్కొంది. అయితే హనియాను ఎవరు హత్య చేశారు, ఎలా హత్య చేశారు వంటి వివరాలను ఇరాన్ ఇంకా వెల్లడించలేదు. కానీ హనియా హత్యపై దర్యాప్తు జరుగుతుందనే విషయాన్ని మాత్రం ప్రకటించింది. హనియాపై దాడికి ఎవరూ బాధ్యత వహించనప్పటికీ ఇరాన్ ప్రభుత్వ టెలివిజన్లోని విశ్లేషకుల ప్రకారం ఇజ్రాయెల్ నిఘా సంస్థనే ఈ హత్య చేయించిందని అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఇస్మాయిల్ హనియాను హతమారుస్తామని ఇజ్రాయెల్ ప్రధాని బెంజమిన్ నెతన్యాహు గతంలో ప్రకటించడం ఈ అనుమానాలకు బలం చేకూరుస్తుంది. కాగా ఇస్మాయిల్ హనియా ముగ్గురు కుమారులను ఇజ్రాయెల్ సైన్యం ఇటీవలే హతమార్చిన విషయం తెలిసిందే. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ వచ్చే బులెటిన్లో కలుసుకుందాం. నమస్కారం.